Hi, hello, welcome to Star News Telugu. వాళ్ళది ఒక సామాన్య కుటుంబం. రెక్కాడితే కానీ డొక్కాడని వ్యవసాయ కూలీలు. అయితే తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఒక లాటరీ టికెట్ కొన్నారు. 200 ఖర్చు పెట్టి కొన్న లాటరీ టికెట్ కాస్త 1.5 కోట్లు తెచ్చిపెట్టింది. దీంతో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కానీ అంత డబ్బు వచ్చినట్టు అందరికీ కూడా తెలియగా ఎవరు ఎప్పుడు దోపిడీ చేస్తారనే భయంతో వాళ్ళంతా కుటుంబంతో సహా పారిపోయారు. చివరికి పోలీసులు ధైర్యం చెప్పడంతో ఇంటికి కూడా తిరిగి వచ్చారు. పంజాబ్ లోని ఫరీద్కోట్ జిల్లాలోని జరిగిన ఈ సంఘటన ఇప్పుడు తీవ్ర ఆసక్తికరంగా కూడా మారింది. మరి ఫరీద్కోట్ జిల్లాలోని సైదికి గ్రామానికి చెందిన నసీబ్ కౌర్, ఆమె భర్త రామ్ సింగ్ దల్లా వ్యవసాయ కూలీ కుటుంబం. అయితే ఆ జంట ఇటీవల 1.5 కోట్ల లాటరీ అయితే గెలుచుకుంది. వాళ్ళు కొనుగోలు చేసిన 200 విలువైన పంజాబ్ రాష్ట్ర లాటరీ టికెట్ అది లక్కీ డ్రాలో విజేతగా నిలవడంతో వాళ్లకు ఈ అదృష్టం కూడా దక్కింది. అయితే ఈ అనూహ్య విజయం వారి ఆనందాన్ని ఎక్కువసేపు కూడా ఉంచకుండా తీవ్రమైన భయాందోళన కూడా మార్చేసింది. ఎందుకు అంటే తమకు లాటరీ తగిలిందన్న వార్త చుట్టుపక్కల ప్రాంతాలలో వ్యాపించడంతో లాటరీ డబ్బు కోసం నేరగాళ్లు తమ పైన ఎక్కడ దాడి చేయవచ్చో లేదా డబ్బు డిమాండ్ చేయవచ్చు అని నసీబ్ కౌర్, రామ్ సింగ్ కుటుంబం తీవ్ర ఆందోళన కూడా చెందింది. అయితే తమను తాము దుండగుల నుంచి రక్షించుకోవడానికి నసీబ్ కౌర్ కుటుంబం తమ ఇంటికి తాళం వేసి సెల్ ఫోన్లను కూడా స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడో తెలియని రహస్య ప్రదేశానికి కూడా పారిపోయింది. ఈ విషయం ఫరీద్కోట్ పోలీసులకు మంగళవారం తెలియడంతో వాళ్ళు వెంటనే ఆ కుటుంబాన్ని సంప్రదించారు. తమకు ఎవరైనా హాని చేస్తారేమోనని లేదా లాటరీ డబ్బుల కోసం కిడ్నాప్ చేస్తారేమోనని నసీబ్ కౌర్ కుటుంబం భయపడడంతో deputy superintendent of police Tarlochan Singh వెల్లడించారు. అయితే వాళ్ళ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రజల భద్రత కోసం పోలీసులు ఎల్లప్పుడూ కూడా ఉంటారని, వారి కుటుంబానికి ఎలాంటి హాని జరగదని కూడా తామైతే హామీ ఇచ్చి తిరిగి వాళ్ళని ఇంటికి చేరేలా చేసినట్టుగా కూడా డిఎస్పీ తర్లోచన్ సింగ్ అయితే స్పష్టం చేశారు. దీంతో పోలీసుల హామీతో వారు లాటరీ సంతోషాన్ని కూడా చేసుకున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.